అందరికీ నమస్కారం. శ్రీ పంచమి శుభాకాంక్షలు. సో ఇవాళ అందరూ మోస్ట్లీ శ్రీ పంచమి జరుపుకుంటూనే ఉంటారు అనుకుంటున్నాను. అదే అండి, మన సరస్వతి దేవి పుట్టినరోజు సందర్భంగా మేమైతే త్రిగుణాత్మిక మహాలక్ష్మి దేవస్థానానికి వచ్చాము. మా ఇంటి దగ్గరలోనే ఉంటదన్నమాట ఇది, బెంగళూరులో. అందుకని మేము దర్శనానికి వచ్చాము. ముందుగా మనము సరస్వతి స్తోత్రం చెప్పుకుందాం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మార్చుత శంకర ప్రభుతిభిః దేవై సదా పూజితా సామాన్ పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. మీరందరూ కూడా ఈ స్తోత్రాన్ని 3 సార్లు జపించి అమ్మవారిని నమస్కరించండి. ఇవాళ సరస్వతి దేవి జన్మదిన సందర్భంగా అందరూ ఆడవాళ్ళు పసుపు రంగు దుస్తులు ధరించి అమ్మవారికి చక్కెర పొంగలి మరియు పులిహోర చేసి నైవేద్యం చేసి పూజ చేసి మీ అందరూ ఇంట్లో వాళ్ళు ప్రసాదంగా దాన్ని తీసుకోండి. మీకు సరస్వతి దేవి కృపా కటాక్షాలు కలుగుతాయి. తర్వాత సరస్వతి దేవి జన్మదిన సందర్భంగా అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మన చదువుల తల్లి సరస్వతి దేవి కాబట్టి. సో మనమందరము చిన్న అయినా పెద్ద అయినా ఎవరైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ప్రతి నిత్యము మనం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం కాబట్టి అమ్మవారి కృపా కటాక్షాలు మనందరికీ ఉండాలని నేను ప్రార్థిస్తూ నేను ఇవాళ ఈ దర్శనాన్ని చేసుకొని వచ్చాను. మీరందరూ కూడా సరస్వతి దేవిని ఆరాధించి పూజించి ఇవాళ అమ్మ ఆశీర్వాదాలు అందరూ తీసుకోండి, చాలా మంచిది. మీ దగ్గరలో ఏదైనా దేవస్థానం ఉంటే కూడా శుక్రవారం నాడు విజిట్ చేస్తే చాలా మంచిదన్నమాట. మనకు కూడా పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి. సో ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ ఎలా అనిపిస్తుంది అంటే మన శృంగేరి సైడ్ శారదాంబే ఉన్నారు కదండి, అదే మోడల్లోనే ఉంటదన్నమాట దేవస్థానము. చాలా అద్భుతంగా ఉంది. సో శారదాదేవి అన్నా కూడా మన సరస్వతి స్వరూపమే. ఇవాళ శృంగేరిలో కూడా స్పెషల్ పూజలన్నీ జరుగుతూ ఉంటాయి. అందరికీ ధన్యవాదాలండి. Thanks for watching. Subscribe to Sumaha's vlogs. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి మా వీడియో నచ్చితే. Thank you.